పద్మశాలి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్తే. నేను మీ వాసాల లక్ష్మణ. కుల బాంధవులారా, పద్మశాలి JAC టీంకు మీ అందరి సపోర్టు, సహకారము చాలా అవసరము. దయచేసి ప్రతి పద్మశాలి మిత్రులు కూడా స్పందిస్తారని, ఈ వీడియోను మరో పద్మశాలి మిత్రులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దాదాపుగా 4-5 సంవత్సరాలుగా మీరందరూ కూడా పద్మశాలి ఉద్యమ వ్యవస్థకు అండగుంటూ ఆర్థిక సహకారం అందిస్తేనే ఈ 4-5 ఏళ్ళ పద్మశాలి ఉద్యమం ఇట్లారా. ఈ రాజకీయాలు చేసే కుట్రలకు, కుతంత్రాలకు మీ అండ ఆధారం లేకపోయింటే పద్మశాలి ఉద్యమం ఎప్పుడూ ఆగిపోయేది. ఏ వ్యవస్థ ముందుకెళ్ళాలన్నా సరే డబ్బుతో ముడిపడే వ్యవహారమే. కనిపించేది మేమే అయినప్పటికీ నడిపించేది మీరే. కాబట్టి ఈ సందర్భంగా ఈ 4-5 సంవత్సరాలుగా పద్మశాలి ఉద్యమ వ్యవస్థకు అండగుంటూ ఆర్థిక సహకారం అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు. కుల బాంధవులారా, మన పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మనం ఈ పద్మశాలి JAC team channel ఏర్పాటు చేసుకున్నాం. పద్మశాలి JAC team channel నిర్వహణ కావచ్చు, నిర్మాణం కావచ్చు, కుల బాంధవులారా, ఏ వ్యవస్థ ముందుకు వెళ్ళాలన్నా సరే డబ్బుతో ముడిపడే వ్యవహారమే. మరి మాకా మీరు అందించే ఆర్థిక సహకారం ఆధారం. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుని మీ పద్మశాలి మిత్రుడిగా అర్థిస్తున్నాను. ఈ వ్యవస్థ ఆగిపోకూడదు, మన సమాజం కోసం ఇంకా మనం బలంగా కొట్లాడాలి. అందుకు ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా మేము సైతం పద్మశాలి సమాజం కోసం అంటూ మీరందరూ కూడా తోచిన విధంగా ఆర్థిక సహకారం అందించాలని మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. ఈ వీడియో మీ దగ్గర రాగానే 7675833192, 7675833192, దీనికి జీపే ఉంటుంది, ఫోన్పే ఉంటుంది. కుల బాంధవులారా, ఈ వీడియో మీ దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే మీకు తోచిన విధంగా మీరు 10 ఇస్తారా, 20 ఇస్తారా, 100 ఇస్తారా, 1000 ఇస్తారా, మీకు తోచిన విధంగా కుల బాంధవులారా మీకు తోచిన విధంగా సహకారం అందిస్తూ వెంటనే ఈ వీడియోను మరో పద్మశాలి కుల బాంధవులకు షేర్ చేసి పద్మశాలి ఐక్యతను, ఆత్మగౌరవాన్ని చాటాలని ప్రతి పద్మశాలి మిత్రుని కూడా నేను పేరు పేరున శిరస్సు వంచి వేడుకుంటున్నాను. అదేవిధంగా కుల బాంధవులారా, పద్మశాలి JAC team ఛానల్ను ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బాంధవులందరూ కూడా స్పందిస్తారని, కుల బాంధవులారా, ఈ ఒక్కరోజు మీరు సహకారం అందిస్తూ వీడియో షేర్ చేస్తే మన సమాజం కోసం ఇంకా బలంగా కొట్లాడదాం, పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా నిలబడదాం. ఇట్లారా జై పద్మశాలి.